Mixed vegetable salad కోసం కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూసేద్దాం. కట్ చేసిన కీర దోసకాయలు 2, కట్ చేసిన క్యారెట్లు 2, కట్ చేసిన టొమాటోలు 2, వెనిగర్ 1 టీ స్పూన్, ఉప్పు రుచికి సరిపడా, మిరియాల పొడి అర టీ స్పూన్, లెట్యూస్ లీవ్స్ 1 bunch, cut చేసిన ఉల్లిపాయ 1, కట్ చేసిన క్యాప్సికమ్లు 2. కీరా
ఇట్లా డైమండ్ కటింగ్ చేసుకుంటే మనకి కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది అనమాట.
ఓ
ఓకే, ఇలా
ఓకే. హ్మ్.
అలానే ఆనియన్
ఆనియన్స్ కొంచెం పెద్ద సైజులోనే కట్ చేసేసుకోవాలి,
ఓహ్!
కట్ చేసుకోవాలి. మిక్స్డ్ వెజిటేబుల్స్ అంటే మామూలుగా వెజిటేబుల్స్ కొంచెం కనిపించాలి కాబట్టి ఇది చేసుకోవాలి.
డైమండ్స్. ఓకే.
కటింగ్ మారే కొంది సాలడ్ పేరు మారుతుంది.
ఆహా.
ఓహోహో!
సేమ్ సాలెడ్లోనే ఇప్పుడు ఇదే కటింగ్ని వేరే టైప్లో కట్ చేసి దాని పేరు మారుస్తారు.
హ్మ్.
అందుకనే సాలడ్స్లో చాలా ఇంపార్టెంట్ ఏంటంటే కటింగ్ ఇంపార్టెంట్.
కటింగ్స్.
ఓకే.
అలా
బెల్ పెప్పర్ అంటే క్యాప్సికమ్.
క్యాప్సికమ్, ఓకే, అలానే క్యారెట్,
టొమాటో.
ఓకే. ఇవన్నీ వేసుకున్న తర్వాత వీటికి ఫస్ట్ సాల్ట్ వేసి మిక్స్ చేయాలి.
ఏ ఎందుకని?
ఎందుకంటే వెజిటేబుల్స్కి ఎప్పుడైనా సరే ఫస్ట్ తీసుకునేది సాల్ట్నే తీసుకున్నది ఫస్ట్. అది తీసుకున్నందువల్ల ఏమవుతుందంటే ఇప్పుడు ఇంత ఇంత గట్టిగా ఉన్నది కూడా ఇప్పుడు సాల్ట్
ఆహా.
వాటర్ వాటర్ ప్రొడ్యూస్ అవుతుంది.
వేయగానే ఆటోమేటిక్గా జ్యూస్నెస్ వస్తుంది, ప్లస్ సాఫ్ట్నెస్ కొంచెం తయారవుతుంది అనమాట.
ఓకే.
ఓ ఓకే.
ఒక్క 2 minutes ఇట్లా కలిపి పెట్టండి, ఆటోమేటిక్గా వాటర్ వచ్చేస్తుంది మొత్తం.
అవును. అవును. అవును.
ఇంకా క్యాబేజ్ అయితే ఇంకా ఫాస్ట్ ఇది అవుతుంది. అలానే పెప్పర్
సాల్ట్ అండ్ పెప్పర్ అంతే.
లైట్గా దీని ఏంటంటే విడిగా డ్రెస్సింగ్ చేసుకుందాం.
కొంచెం పుల్లగా.
దీని మీద నుంచి ఇలా ఇది చేస్తారు.
ఓ
ఇప్పుడు దీనికి సింపుల్ గార్నిష్ చేసుకుందాం.
Okay. So mixed vegetable salad ready అయిపోయింది.
salads ready అయింది.